ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అష్టదిగ్బంధనాలలో మనము వాయువం దిక్కు వచ్చాము. వాయువు అంటూ ఉంటాం. వాయు యొక్క పత్ని గారు ఎవరంటే అంజనాదేవి గారు. ఈ యొక్క అంజనాదేవి గారు అంటే ఈ వాయువానికి ఏం సంబంధం? చాలా మందికి గుణాలు ఉన్నాయి. ఈ గుణాలు ఏమిటంటే, దీనిని మన తెలంగాణ ఆంధ్ర భాషలో తెలియజేయాలి. ఏమిటంటే మన భాషలో మంచి చెడు గుణాలు ఏమిటి? మంచి చెడు. ఏదైనా సుగంధ ద్రవ్యం వచ్చినప్పుడు ఆహా ఎంత బాగుంది అంటాం, ఇదే ముక్కు. అదే ఎంత చెడు వాసన వచ్చినప్పుడు పాడుబడ అంటాం. ఒకటే ముక్కు రెండులో పనిచేస్తుంది, అవునా? ఈ వాయువు ఏం పని చేస్తుంది అంటే, మనకు చాలా చాలా తెలిసిన మహాపండితులు తెలియని వాళ్ళు కూడా జెండా పెడుతున్నారు, కానీ ఎక్కడ పెట్టాలో తెలియదు. ఈ యొక్క జెండా కాషాయంతో పెట్టాల్సిన జెండా ఎక్కడంటే వాయువులో పెట్టాలి. ఎందుకు వాయువులో జెండా పెట్టాలి అంటే, ఈ జెండా పెట్టడం వల్ల రెపరెపలాడుతూ ఉంటుంది. ఈ రెపరెపలాడే యొక్క జెండా మన చేసే ప్రతి ఒక్క కార్యాలలో ధ్వజారోహణ అంటారు. అంటే జెండాను ముందుగా స్థాపనం చేయడం. ఆ స్థాపనం చేయడం వల్ల ఆ జెండా ఎలా ఊగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఇష్టమైన దేవుడి యొక్క జెండాలు కూడా మనకు వస్తున్నాయి. ఆ జెండా ఎలా ఊగుతుంటే చెడు గాలి అనేది లోపల రాకుండా చెడుని బయటికి వెళ్ళదొక్కేలాగా ఈ వాయువు దిక్కు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏమిటంటే, వాయువంలో జెండా పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మంచి అనేది రావడం వల్ల యజమాని కూడా మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క తండ్రి గారు వాయుదేవుడు. కాబట్టి అక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా సాక్షాత్తు కపిలరాజు మన ఇంటి పైన ఉంటాడు, మన రక్షగా ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.